ఈరోజే వినాయక చవితి. ఈ వినాయక చవితి రోజున మర్చిపోకుండా మందార ఆకులతో ఇలా చేయండి. మందార ఆకులతో ఇలా చేస్తే చాలు, మీకు అదృష్టం పడుతుంది. రెండు నిమిషాల్లోనే మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టం పట్టి మీరు కావలసినంత ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఎవరైతే వినాయక చవితి తిథి రోజున మర్చిపోకుండా మందార ఆకులతో ఈ పరిహారం చేస్తారో ఇక వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుందన్నమాట. వారి సుడి తిరిగి వారికి అదృష్టము ఐశ్వర్యంతో పాటు లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, నిష్ట నియమాలను పాటించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. మనం ఏంటంటేనండి, ఈరోజు గణపతిని నిష్ట నియమాలతో పూజ అంటే పూజించుకుంటూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. ఎందుకంటేనండి, మనం ఏదైనా సరే అంటే మంచి పని చేసేటప్పుడు కావచ్చు, లేదంటే గనక ఏదైనా మంచి శుభకార్యం చేసేటప్పుడు కావచ్చు, లేదంటే నార్మల్గా ఏ పని మొదలు పెట్టినా సరే గణపతిని పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏదైనా పెద్ద పనుల కోసం వెళ్ళేటప్పుడు కూడా గణపతిని మనము నమస్కరించుకొని వెళ్తాము. వెళ్ళే పని పూర్తవ్వాలని, ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు ఇబ్బందులు లేకుండా ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళాలని మనం పూజించుకుని వెళ్తాం కదా. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈరోజు వినాయక చవితి కదా, మర్చిపోకుండా ఏంటంటే మందార ఆకుతో ఇలా చెయ్యండి. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా రెండే రెండు నిమిషాల్లో మీకు అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మీరు కోరుకున్నది మీ సొంతం అవుతుందన్నమాట. మీరు ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా జరుగుతుంది. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. మందార చెట్టుకు అతీత శక్తి కూడా ఉంటుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. కాబట్టి మందార చెట్టు చాలా వరకు కూడా అండి పవిత్రమైనది. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో అక్కడ దేవతలు ప్రవేశిస్తూ ఉంటారు. అలానే కాకుండా మందార పువ్వులతో మనము దేవుళ్ళని పూజిస్తూ ఉంటాము. ఈ రోజు ఖచ్చితంగా వినాయకుడికి మందార పువ్వులని అంటే సమర్పించండి. మందార పువ్వులతో మాల కట్టి ఆ మాలను గణపతికి సమర్పిస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి సంవత్సరం అంతా కూడా గణపతి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఇరవై ఒక్క మందార ఆకులను తెచ్చుకుని వాటిపైన ఏంటంటే గనక ఓం గం గణపతే నమః అని రాయాలి. లేదంటే ఓం గణపతే నమః అని రాసేసి ఆ ఆకులని గణపతికి సమర్పిస్తే మానవ జీవితంలో మనం నిందలు పడుతూ ఉంటాం కదా, ఆ నిందల నుంచి మనం బయటపడటానికి, అలానే కాకుండా మనకు అవమానాలు ఎదురవుతూ ఉంటాయి కదా, ఆ అవమానాల నుంచి మనం బయటికి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఇరవై ఒక్క మందార ఆకులను తెచ్చుకొని వాటిని శుభ్రం చేసుకుని వాటిపైన గణపతి పేరుని, లేదంటే ఓం గం గణపతి అని రాయొచ్చు, లేదంటే గణపతే నమః అని రాయొచ్చు. ఏది రాసిన ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే గనక తప్పనిసరిగా గణపతికి సమర్పించండి. అలానే కాకుండా ఈరోజు గణపతిని నిష్ట నియమాలతో పూజించుకోవాలి. మనం పూజ చేసుకోలేకపోయినా మన ఇంట్లో ఉండే గణపతి పటం దగ్గరైనా సరేనండి ఒక దీపాన్ని పెట్టుకొని ఒక అరటి పండిని మనం నైవేద్యంగా పెడితే సరిపోతుంది. అలానే కాకుండా ఈరోజు గణపతికి కుంకుమ, పసుపు, అలానే గంధముతో బొట్టు పెట్టాలి. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. మన స్తోమతకు తగ్గట్టు మనం నువ్వుల నూనెతో కానీ లేదంటే ఆవు నేతితో కానీ దీపారాధన చెయ్యాలి. ఇలా దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించుకుంటే సంవత్సరం పొడుగునా కూడా గణపతి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో మనము ఉండగలుగుతామని చెప్పొచ్చు. అలానే కాకుండా మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. దానికి తోడు ఏంటంటే మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుంది. కాబట్టి ఇలాంటి విధి విధానాలను తప్పకుండా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రండి, ఈ మందార ఆకు పరిహారం అనేది చెయ్యండి. మందార ఆకు అతీత శక్తిని కలిగి ఉంటుంది. మందార ఆకుతో చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. మందార ఆకు గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నామండి. మందార ఆకుకి ఏంటంటే శక్తి రెట్టింపు ఉంటుందన్నమాట. అన్ని ఆకులకెల్లా మందార ఆకు the best ఆకు అంటూ ఉంటారు. ఎందుకంటే ఇది దైవానుగ్రహాన్ని సంపూర్ణంగా తీసుకుని ఉంటుంది. దేవతా వృక్షము నుంచి లభించే ఈ ఆకు చాలా చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. దీనితో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా మనం ఏదైనా సరే ఇల్లు కొనాలనుకుంటాం, భూమి కొనాలనుకుంటాం, ఏదైనా సరే వాహనాన్ని కొనాలనుకుంటాం, ఏదైనా ఒక వస్తువుని కొనాలనుకుంటాం, లేకపోతే ఏంటంటే బంగారం కొనాలని ఆశపడుతూ ఉంటాం. ఏవి కొనలేకపోతూ ఉంటాం. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు అర్థం కాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ మందారాకు పరిహారం చేసుకోండి. మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టం పట్టి ఖచ్చితంగా అండి మీకు అంటే మీరు కొనుగోలు చేసే యోగానికి వెళతారనమాట. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి ధనం వచ్చి ఆ డబ్బుతో మీరు ఏంటంటే కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ రోజు శనివారం వినాయక చవితి కాబట్టి ఈ పరిహారం కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరేం చేయండి అంటే కనుక రండి, దగ్గరలో ఉండే మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీ ఇంట్లో ఉంటే మీ ఇంటి దగ్గరైనా సరే ఇలా చేసుకోండి, లేకపోతే ఏంటంటే మీ పక్క వాళ్ళ ఇంట్లో ఉన్నా సరే అక్కడికి వెళ్ళండి, వాళ్ళని అడగండి, అడిగి తీసుకోండి. పచ్చని వృక్షం కదా, మనం పచ్చని వృక్షంపై చేతులు వేసేటప్పుడు ఖచ్చితంగా నమస్కారం చేసుకుని అంటే మా అవసరం కోసం తీసుకెళ్తున్నామని చెప్పుకోవాలండి. అలా చెప్పుకుంటేనే ఏంటంటే ఆకు పరిహారం మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా అది మనకు సిద్ధిస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే మీరు తీసుకొని ఆ తర్వాత ఏంటంటే ఇంటికి తీసుకొచ్చుకోండి, అంటే నమస్కారం చేసుకొని ఇంటికి తీసుకొచ్చుకొని ఆకుని శుభ్రం చేసుకోండి. చేసేసుకున్న తర్వాత దాంట్లో ఏంటంటే కనుకనండి మనము ఈరోజు పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకుంటాం కదా. అలా చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తెచ్చుకోవాలన్నమాట. చిన్న సైజులో ఉండే ఆకు తెచ్చుకుంటే అది పెద్దగా పరిహారానికి మనకు మనం చేసే పరిహారానికి పనిచేయదండి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తెచ్చుకోండి. ఒకవేళ చిన్న ఆకు ఉందనుకోండి, రెండు చిన్న ఆకులను తెచ్చుకోండి సరిపోతుంది. కానీ పెద్దగా ఉండే ఆకును తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఇలా తెచ్చేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి మందార ఆకుని చక్కగా తెచ్చుకొని శుభ్రం చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఎవరికైతే ఏ వస్తువు అయితే కొనాలని అనిపిస్తుందో, ఎవరికైతే ఏ వస్తువు కొనలేకపోతున్నామని బాధపడిపోతున్నారో ఏదైనా పర్వాలేదు, అది ఇంటికి సంబంధించింది కావచ్చు, లేదంటే అంటే వ్యాపారానికి సంబంధించిన వస్తువులు కావచ్చు. ఇక అలాగే కాకుండా మనం ఏదైనా వాహనం కొనాలనుకున్నా సరేనండి, చిన్నది బైకు కావచ్చు, లేదంటే కనుక మన స్తోమతకు తగ్గట్టు మనం ఏదైనా సరే ఒక వాహనాన్ని కొనాలనుకుంటాం కదా, ఆ వాహన ప్రాప్తి కలగాలన్నా సరే ఈ మందారాకు పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా తెచ్చుకున్న ఈ మందారాకుని పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటేనండి గోధుమలు ఉంటాయి కదా, గోధుమల గురించి మనందరికీ తెలిసింది. గోధుమలు చాలా శక్తివంతమైనవి, గోధుమలు చాలా పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే గో గోధుమల్ని తీసుకోండి. గుప్పెడన్ని గోధుమలు అయితే సరిపోతాయి, గుప్పెడు కూడా అవసరం లేదండి. ఆ మందార ఆకులు ఎన్ని పడతాయో అన్ని తీసేసుకుంటే సరిపోతాయి అని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే కనుక తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మనము అంటే సాయంత్రం పూట చేసుకోండి పరిహారం, లేదంటే మీ పూజ పూర్తి కాగానే ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి. అలా కూడా మీకు ఫలితం అయితే వస్తుందన్నమాట. అలా కూడా మీరు ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. ఇలా మందారాకును పెట్టేది దానిపైన ఏంటంటే ఒక స్పూన్ అన్ని గోధుమల్ని పోసేయండి. గోధుమలు చాలా వరకు కూడా అండి చాలా శక్తిని కలిగి ఉంటాయి. అలానే వచ్చేసి గోధుమలకు అద్భుత శక్తులను అంటే ఉంటాయి. అలానే కాకుండా గోధుమలతో పరిహారం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటామో ఆ వస్తువు కొనుగోలు చేయాలనేసి మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత గోధుమలు మందార ఆకు పైన పెట్టేసి మీరు నమస్కారం చేసుకోండి. ఇలా నమస్కారం చేసుకున్న తర్వాత ఏంటంటే కాసేపు వదిలేయండి. ఎంతసేపు అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, నలభై నాలుగు నిమిషాల పాటు మనం పెట్టుకున్నది అంటే మందార ఆకులు పెట్టిన గోధుమలు అలాగే వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఏంటంటేనండి కాసేపు అయిన తర్వాత ఆ గోధుమల్ని అలాగే ఆ మందార ఆకుని తీసుకుని దగ్గరలో ఉండే ఆలయాలు ఏ ఉన్నా పర్వాలేదు, మీకు దగ్గరలో ఏ ఆలయాలు ఉంటాయి, ఏ ఆలయానికి మీరు వెళ్ళగలుగుతారు, ఏదైతే మీకు అంటే తొందరలో వెళ్ళే అవకాశం ఉంటుందో అలా ఆలయానికి వెళ్ళండి. ఒకవేళ మేము ఆలయానికి వెళ్ళలేమండి అనుకునేవారు మీ ఇంటికి ఆవులు వస్తే ఆవులకు అది పెట్టేయండి. రెండో రోజు అంటే ఈ రోజు మొత్తం అలాగే ఉంచేసి రెండో రోజు ఆవుకు పెట్టవచ్చు. అలా మీరు అదే రోజు తీసుకెళ్ళి ఆలయం అంటే ప్రాంగణంలో ఎక్కడైనా సరేనండి వదిలేస్తే తప్పకుండా అండి మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకున్నారో, ఏదైతే మీరు కోరుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే మనం ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఆటంకాలు వస్తాయి, చాలా ఇబ్బందులు వస్తాయి. డబ్బు ఉన్నప్పటికీ కూడా మనం కట్టలేకపోతాం. డబ్బు కూడా ఏంటంటే అప్పుడప్పుడు మన దగ్గరికి రాదు, మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎవరినైనా అడిగితే వారు ఇస్తామంటారు కానీ ఇవ్వలేక ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలానే ఏదైనా సరే బంగారు నగలు కొనాలనుకుంటాం, అది కూడా కొనలేకపోతూ ఉంటాం. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక రండి చాలా బాధపడి ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తవ్వటానికి మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకున్నారో అది కొనుగోలు చెయ్యే అంటే చెయ్యబడే అవకాశం మీకు కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మందార ఆకుతో మర్చిపోకుండా ఈ పరిహారం చెయ్యండి. ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి దైవానుగ్రహంతో పాటు సంపూర్ణ ప్రకృతి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మందార ఆకు పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైతే ఈ ఆకులతో పరిహారాలు చేస్తారో వారికి తప్పక మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది పురాణ గ్రంథంలో. మీకు కూడా మంచి జరిగి మంచి ఫలితాలు రావాలంటే ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. కానీ ఇది వినాయక చవితి తిథి రోజున చేసుకుంటే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. బ్రహ్మాండమైన ఫలితంతో మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం అండి. ఒక్కసారి ప్రయత్నించండి, తప్పనిసరిగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆవుకు పెట్టడం వల్ల సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది. గుడి ప్రాంగణంలో వదిలేసి వస్తే ఏంటంటే అక్కడ మూగజీవాలు కావచ్చు, పిచ్చుకలు కావచ్చు, అవి తినేస్తాయి. అలా కూడా ఏంటంటే దైవానుగ్రహంతో పాటు అలా ఆ మూగ జీవాల అనుగ్రహం కూడా కలిగి మనం ఏదైతే కొనుగోలు చెయ్యాలని మనం భావించుకుంటున్నామో అది కొనుగోలు చేసి ఖచ్చితంగా తీరుతామని చెప్పుకోవచ్చు. అంత చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ వినాయక చవితి రోజున మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా మందార ఆకుతో పరిహారం అయితే తప్పకుండా చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. అంటే మనము డబ్బు ఉందండి కానీ మేము కొనలేకపోతున్నాము, ఎందుకో మాకు అర్థం కావటం లేదు, డబ్బు మా దగ్గర ఉన్నప్పటికీ కూడా కొనలేకపోవటానికి కారణాలు ఏంటో తెలుస్తలేవు అని బాధపడతారు కదా. అలా మీరు ఆ కారణాలు తొలగిపోయి అది కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అలానే మనము అంటే బండి తెచ్చుకోవాలని డబ్బు దాచుకుంటాం, బంగారం కొనాలని డబ్బు దాచుకుంటాం, అయినా కానీ కొనలేకపోతాం. ఆ డబ్బు దానికోసం దాచుకుంటే దేనికోసం ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. అలా ఖర్చు కాకుండా మీరు ఏదైతే కొనాలనుకున్నారో అది కొనే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రయత్నించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి ఈరోజు వినాయక చవితి కదా, మర్చిపోకుండా ఏంటంటేనండి ఈ నియమాలను తప్పనిసరిగా ఆచరించండి. వినాయక చవితి రోజున మద్యపానం అలాగే మాంసాహారాన్ని తినడం నిషేధించాలి. అలానే వచ్చేసి ఏంటంటే మందు, సిగరెట్ ఇలాంటివి కూడా మనము అంటే స్వీకరించకూడదండి. ఇది చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బందులకు దారితీస్తుంది. ఎవరైతే ఈరోజు కాదని గుమ్మడికాయను అలానే కాకుండా ఏంటంటే కనుకనండి పొట్లకాయ, దానికి తోడు ఏంటంటే కనుక ముల్లంగండి, ఇవి తింటే మాత్రం జీవితాంతం కష్టాలు తప్పవు, చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అలానే కాకుండా ఈ వంటలు తినకూడదు. ఇవేంటంటే మద్యపా మనము మాంసాహారానికి సంబంధించినవి అని చెప్పొచ్చు. కాబట్టి ఇంట్లో ఈ కూరలు వండకండి, తినకండి. అలానే కాకుండా ఏంటంటే గణపతి అనుగ్రహం కలగదు. గణపతి అనుగ్రహం కలగక మనకి ఇబ్బందులు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి ఈ రోజు మనము ఉదయం సాయంత్రం గణపతి దగ్గర కొబ్బరికాయ కొట్టుకుంటాం. లేదంటే ఒక పూటనైనా సరే కొబ్బరికాయ కొడతాం కదా. కొట్టేటప్పుడు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, కొబ్బరికాయ మీద ఏంటంటే స్వస్తిక్ గుర్తు పసుపుతో వేయండి. స్వస్తిక్ గుర్తు పసుపుతో వేసి గణపతి అంటే పటం ముందు కానీ, లేదంటే మనం ప్రతిష్టాపించుకున్న గణపతి ఇంట్లో మనం పెట్టుకుంటాం కదా, గణపతిని పెట్టి పూజించుకుంటాం కదా, అలా పెట్టి పూజించుకున్న తర్వాత ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే కొబ్బరికాయను తీసుకుని దానిపైన ఏంటంటే స్వస్తిక్ గుర్తు పసుపుతో వేసుకోవాలి. ఈ స్వస్తిక్ గుర్తు ఏంటంటే కనుకనండి మన మన యొక్క జీవితంలో ఉండే కొన్ని బాధల్ని తొలగిస్తుంది, కొన్ని ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేయటానికి స్వస్తిక్ గుర్తు పనికొస్తుంది. అలానే కాకుండా మనకు మంచి మేలు చేయ అంటే చేకూర్చడానికి కూడా స్వస్తిక్ గుర్తు మనకు చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఇలా కొబ్బరికాయ మీద ఏంటంటే మీరు వేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఆ కొబ్బరికాయని గణపతి పటం ముందు కొట్టుకోండి. మనసులో ఏదైనా సరే కోరుకోండి, అది తప్పకుండా నెరవేరుతుంది. తప్పకుండా నెరవేరి మీ యొక్క జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజు చేసే చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే కనుక సంవత్సరం పొడుగునా ఐశ్వర్యాలను కలిగిస్తాయి. అలానే కాకుండా గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. మన పనుల్లో ఏంటంటే ఆటంకాలు అడ్డంకులు రాకుండా ఆ పనులు ముందుకు వెళ్ళి మనకు తగినంత ఐశ్వర్యం కలగడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు పోగొట్టుకోండి. అలానే కాకుండా మందార ఆకు పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజు ఇరవై ఒక్క మందార ఆకులను కానీ ఇరవై ఒక్క మందార పూలని కానీ స్వామివారికి సమర్పించాలి. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం కదా, మందార ఆకులతో మాలను కట్టి అది స్వామివారికి సమర్పిస్తారు. ఎందుకంటే ఎరుపు రంగు అంటే మా స్వామివారికి చాలా చాలా ఇష్టం. వినాయకుడికి వినాయకుడికి ఎరుపు కుంకుమ అయినా సరే లేదంటే ఎరుపు మందార పువ్వులైనా సరే స్వామికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజు తప్పకుండా పూజిస్తారు. అలానే కాకుండా గణపతిని ఒంటరిగా పూజించకూడదు. లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పెట్టి పూజించుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఆ అమ్మవారి అనుగ్రహంతో కూడా ఏంటంటే మన సంపద పెరుగుతుంది, మనకు ఐశ్వర్యం కలుగుతుంది, విఘ్నాలు ఆటంకాలు అడ్డంకులు లేకుండా మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి.